Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రామలక్ష్మి సీతాకాంతుల ప్రేమని చూసి తట్టుకోలేక అక్కడి నుంచి నందిని అయితే ఇంటికి వచ్చేస్తుంది. నందినిని చూసిన హారిక, నందిని ఇప్పుడు సీతా సార్కి ఎలా ఉంది అని అడగడంతో దానికి నందిని బాగానే ఉన్నారు, సీత బాగానే ఉన్నాడు, రామలక్ష్మి ప్రేమతో సీత బ్రతికిపోయాడు అని చెప్పి ఇక నందిని అయితే హారికతో చెప్తుంటే హారిక, నందిని అంతా చూసావు కదా, కేవలం రామలక్ష్మి ప్రేమతోనే సీతా సార్ని బ్రతికించుకుంది. వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరు చాలా ప్రేమతో ఉన్నారు. అట్లాంటప్పుడు మళ్ళీ నువ్వు సీతా సార్ జీవితంలోకి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని హారిక మాట్లాడుతూ ఉంటే హారిక మాటలకి నందిని, లేదు నువ్వు అపోహ పడుతున్నావు, సీత రామలక్ష్మిని ప్రేమించవలసి వచ్చింది, అసలు రామలక్ష్మి వల్లే సీతకి అంత ప్రమాదం జరిగిందని ఇక గుడిలో జరిగిన విషయం హారికకి చెప్తుంది. హారిక అయితే ఏం మాట్లాడుతున్నావు నందిని, రామలక్ష్మి వల్ల సీత సార్కి ప్రమాదమా అని అనడంతో అవును, రామలక్ష్మితో కలిసుంటే సీతకి ప్రాణ ప్రమాదం ఉంది, వాళ్ళిద్దరూ ఎన్నటికీ కలవలేరు. ఒకందుకు దేవుడు నా కోసమేమో సీత రామలక్ష్మిల మధ్యలో అంత పెద్ద కష్టం కలిగేలా చేశాడు అని చెప్పి ఇక నందిని అయితే తన మనసులో మాటని హారికకి చెప్తుంది. హారిక, నందిని నువ్వెందుకో సీతా సార్ మీద మరీ ఎక్కువ ప్రేమని పెంచుకుంటున్నావేమో అనిపిస్తుంది. రామలక్ష్మి సీతా సార్ ఒకరికొకరు పుట్టారు, అందుకే వాళ్ళిద్దరూ చాలా అన్యోన్య అన్యోన్యంగా ఉన్నారు. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆశలు ప ఆశపడుతున్నావేమో అని అంటుంటే హారిక, నేను నిన్ను సలహా అడగలేదు, జరిగింది మాత్రమే చెప్పాను అని చెప్పి నందిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హారిక అయితే నందిని వైపు చూ చూస్తూ, నందిని నువ్వు నాకు తోడ పుట్టినదానివి కాకపోయినా అంతకంటే ఎక్కువగా నిన్ను చూసుకున్నాను, కానీ నువ్విలా పక్కదోవ పడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను, అందుకే అందుకే నీ మనసుకి బాధ అనిపించినా అలా మాట్లాడవలసి వచ్చిందని ఇక హారిక అయితే అంటుంది. ఇలా తన మనసులో అనుకుని తను కూడా తన రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే డాక్టర్ రావడంతో ఇక రామలక్ష్మి అయితే, డాక్టర్ సీతా సార్ని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారా, మేం ఇంటికి వెళ్ళిపోవచ్చా అని చెప్పి రామలక్ష్మి అడగడంతో దానికి డాక్టర్, వెళ్ళొచ్చమ్మా, సంతోషంగా వెళ్ళొచ్చు, కానీ ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అనువనువు పసిపిల్లలా చూసుకోవాలి అని చెప్పి ఇక డాక్టర్ గారు కొన్ని కండిషన్స్ పెట్టి సీతని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. ఇక్కడ చూస్తే వల్లి అయితే సందీప్తో వేసిన ప్లాను అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఇక పదండి ఏమీ చెయ్యలేని పరిస్థితి అని చెప్పి వల్లి మాట్లాడుతూ ఉంటే దానికి శ్రీలత, ఛీ నోర్మయ్, నువ్వేనా వాడికి పక్క నుండి లేనిపోనివన్నీ చెప్పి వాడి మనసుని చెడగొడుతున్నావు. ఇప్పుడు సీతకి ఏదైనా జరగరానిది జరిగితే అదిగో ఆ రామలక్ష్మి మనల్ని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని ఇంటి నుంచి పంపించేస్తుంది అని అంటుంటే, అదేంటత్తయ్యా అలా మాట్లాడతారు? బావగారు పైకి పోతే ఆ తర్వాత వారసుడిగా మా ఆయనే కదా అని అంటుంటే, పిచ్చిదానా, తరువాత వారసుడిగా సందీప్ ఎందుకొస్తాడు? వాడి భార్యగా ఆ రామలక్ష్మిని ఆ ఆస్తిని అనుభవిస్తుంది. అలాగే కంపెనీ చైర్మన్గా అన్ని హక్కుల్ని పొందుతుంది. మీ నువ్వు నీ తెలివితేటలు. రే సందీప్, ఈసారి ఏం చేయాలన్నా చెప్పి చెయ్యి. ఇదిగో ఈ తెలివి తక్కువ దాని ఆలోచనలు తీసుకుని లేనిపోనివి తీసుకురావద్దు అని చెప్పి ఇక శ్రీలత సందీప్తో చెప్పడంతో ఇంతలో అక్కడికి తాతయ్య గారు వస్తారు. పెద్దాయన, అమ్మా శ్రీలత, సీతని డిశ్చార్జ్ చేస్తున్నారు, ఇక్కడ మీరేం చేస్తున్నారు అని అడగడంతో, అది మావయ్య గారు సీతని తీసుకెళ్ళడానికి సందీప్ని కార్ సిద్ధం చేయమంటున్నాను అంతే, ఎల్రా సందీప్ వెళ్ళు అని అనడంతో దానికి పెద్దాయన ఏం మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక సీతాకాంత్ని ఇంటికైతే తీసుకెళ్తారు. సీతని గుమ్మం దగ్గరే నుంచోపెట్టి రామలక్ష్మి హడావుడిగా లోపలికి పరుగులు తీస్తుంది. రామలక్ష్మి, ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతుంటే రామలక్ష్మి మాత్రం హారతి పళ్ళాన్ని తీసుకుని సీతకి ఇస్తుంది. సీత అయితే, ఇప్పుడు ఏమైంది రామలక్ష్మి, నాకెందుకు హారతి, అసలు నువ్వేం చేస్తున్నావు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు సార్, ఎంత పెద్ద ఆపద నుంచి బయటపడ్డారు, ప్రాణాపాయ స్థితి నుంచి బ్రతికి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడుతున్నారు, మీకు ఎవరి కళ్ళు పడ్డాయో, ఎవరి దిష్టి తగిలిందో అని చెప్పి రామలక్ష్మి అయితే సీతాకాంత్కి దిష్టి తీసి నిదానంగా ఇంకా తన గదిలో తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడుతుంది. అలాగే సీతకి కావలసినవన్నీ రామలక్ష్మిని చూసుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే, అత్తయ్య మీరు బావగారిని ఏమీ చెయ్యకూడదని కండిషన్స్ పెట్టి మా ఇద్దరి మీద అరిచారు, కానీ ఆ రామలక్ష్మి తన మనసులో ఉన్న ప్రేమని బావగారికి చెప్పేసింది. బావగారు కూడా రామలక్ష్మిని అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఇక వాళ్ళిద్దరికీ అడ్డు ఆపు అంటూ ఏమీ లేదు. వాళ్ళిద్దరినీ ఇక ఎవ్వరూ విడతీయలేరు. ఇంతకు ముందంటే ఒకరి మీద ఒకరికి ఎట్లాంటి అభిప్రాయం ఉందో తెలియక దూరంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఇద్దరికి ఒకరంటే ఒకరి ప్రేమని తెలిసిపోయింది. ఇక వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు. తరువాత వాళ్ళ పుట్టబోయే పిల్లలకి ముక్కు ముక్కు చిదుతూ ముడ్డి కడుగుతూ మనం ఈ ఇంట్లో గొడ్డు చాకరీ చేస్తూ పని వాళ్ళకంటే హీనంగా ఉండాలి. బాబోయ్, ఊహించుకుంటుంటేనే నాకు అదొకలా ఉంది. ఈయన్ని పెళ్లి చేసుకొని చివరికి నన్ను ఈ ఇంటి పని మనిషిని చేస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అయితే తల పట్టుకుని బోరున ఒక మూలన కూర్చుని ఏడుస్తుంటుంది. రే సందీప్, దాన్ని ఆపమని చెప్పరా, నాకు ఇప్పటికే చాలా కోపంగా ఉంది, ఇది ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను అని చెప్పి శ్రీవల్లి శ్రీవల్లి మీద శ్రీలత గట్టిగా అరుస్తుంది. ఇంతలో మాణిక్యం అక్కడికి వస్తాడు. చెల్లెమ్మా చెల్లెమ్మా అని చెప్పి మాణిక్యం శ్రీలతని పిలవడంతో ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతూ, వీడేంటి నన్ను పిలుస్తున్నాడు, మళ్ళీ ఏం గొడవ చేస్తాడు అని చెప్పి బయటికి వెళ్ళి, ఏంటి నన్నెందుకు పిలుస్తున్నావు అని చెప్పి శ్రీలత మాణిక్యాన్ని గట్టిగా అడుగుతుంది. ఎలా ఉన్నావమ్మా, బాగానే ఉన్నావా? ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా? భోజనం గొంతు దగ్గర మింగుడు పడుతుందా అని చెప్పి ఇక మాణిక్యమైతే శ్రీలతతో వెటకారంగా మాట్లాడతాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇక శ్రీలత అయితే, మాణిక్యం ఏం మాట్లాడుతున్నావు, నాకు భోజనం మింగుడు పడ్డమేంటి, నా ఆరోగ్యానికి ఏమైంది అని అంటుంటే, అది కాదు చెల్లెమ్మా, నువ్వు ఏదో అనుకున్నావు కానీ ఏదో జరిగింది. అల్లుడు మళ్ళీ ప్రాణాలతో ఇంట్లో అడుగు పెడతాడని నువ్వు ఊహించలేదు కదా. మరి ఇంత పెద్ద నిజాన్ని తెలుసుకున్న తర్వాత నీ గుండె పదిలంగానే ఉందా? నీ ఆరోగ్యం బాగానే ఉందా? నువ్వు తినే ముద్ద మింగుడు పడుతుందా అని చెప్పి ఇక మాణిక్యం వెటకారంగా మాట్లాడుతూ ఉంటే శ్రీలత మాత్రం, చూడు మా మాణిక్యం, నా సీతని నేనెంతలాగా ప్రేమిస్తున్నాను నీకెలా తెలుసు? నా కన్న కొడుకు కంటే సీతనే నేను నా పెద్ద కొడుకు అనుకున్నాను. సీతకి ప్రాణ ప్రమాదం వస్తే నేను సంతోషంగా ఉంటానని నువ్వెలా అనుకుంటున్నావు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. కావాలని అందరి ముందు నన్ను చెడు చేయాలనే కదా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక శ్రీలత అయితే మాణిక్యంతో గొడవ పడుతుంది. మాణిక్యం కూడా అలాగే శ్రీలతతో గొడవ పడుతూ ఉంటే ఇంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి, నానా నానా ఏంటి గొడవ, ఆయన నిద్రపోతున్నారు, ఆయన లేస్తే ఇదంతా చూస్తే చాలా బాధపడతారు, ఇప్పటికే ఆయన పరిస్థితి బాగోలేదు, ఎందుకు నాన్న వదిలేసాయి, నీకు నీకు నేను కాఫీ ఇస్తాను, ముందు నువ్వు ఆయన చూడటానికి వచ్చావు, లోపలికి పద అని చెప్పి ఇక మాణిక్యాన్నైతే సీత ఉన్న గదిలోకి తీసుకెళ్తాడు. సీత అప్పుడే నిద్రలేచి మాణిక్యాన్ని చూసి, ఏంటి మామా ఇలా వచ్చావు, నన్ను చూడ్డానికేగా, నేను బాగానే ఉన్నాను, నీ కూతురు నన్ను బ్రతికించుకుందిలే అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే మాణిక్యంతో సరదాగా మాట్లాడతాడు. మాణిక్యం, ఎందుకు అల్లుడు ఎందుకు ఇలా చేసావు, నువ్వు నన్ను నోరు విప్పకుండా చేసేసావు, నీ పరిస్థితికి కారణం ఒక విధంగా నేనే. నీకు జరగరానిది ఏదన్నా జరిగితే జీవితాంతం నా కూతురికి తప్పు చేశానన్నా తప్పు చేశానని నా మోహం కూడా చూపించుకోలేకపోయేవాణ్ణి అని చెప్పి ఇక మాణిక్యమైతే సీతతో బాధపడుతూ మాట్లాడతాడు. సీత, చూడు మామ, ఇప్పుడు నాకేం కాలేదు కదా, ఎందుకు నువ్వు అలా బాధపడతావు అని చెప్పి ఇక రామలక్ష్మిని కాఫీ తీసుకురమ్మంటాడు. రామలక్ష్మి కూడా బయ లోపలికి వెళ్ళి కాఫీ తీసుకురాడానికి వెళ్ళడంతో ఇక మాణిక్యం, అల్లుడు నాకెందుకో ఇదంతా ఎవరో కావాలనే చేసినట్టున్నారు. కోడల మెళ్ళో చైను లాగేయడం, అదే టైంలో నువ్వెళ్తే నిన్ను కత్తితో పొడవడం, ఇదంతా ఎవరో కావాలని ప్రయత్నించిన ప్రయత్నంలా అనిపిస్తుంది. నిన్ను ఎవరో కావాలని చంపాలని చూశారు అని చెప్పి ఇక మాణిక్యం చెబుతూ ఉంటే మాణిక్యం మాటలకి సీతాకాంత్ కూడా నిజమే మామ, నువ్వు చెప్పింది కూడా నిజమే, కరెక్ట్గా సిరి మెళ్ళలో గొలుసు పోవడమేంటి, అదే టైంలో నన్ను ఎవరో వచ్చి కత్తితో పొడవడమేంటి, ఇదంతా ఎవరో కావాలని చేశారు అని చెప్పి ఇక స సీతాకాంత్ అయితే ఆలోచిస్తూ ఉంటే సీతాకాంత్కి నందిని మీద అనుమానం వస్తుంది. నందిని రామలక్ష్మిని చంపాలని ప్రయత్నించుంటుంది. ఆ టైంలో నేను వెళ్ళేసరికి ఆ కత్తిపోటు నాకు గుచ్చుకుంది. పొరపాటున రామలక్ష్మికి ఈ కత్తిపోటు గుచ్చుకుంటే లేదు, కలలో కూడా ఊహించలేను అని చెప్పి ఇక సీతాకాంత్ తన మనసులో బాధపడుతుంటాడు. ఇంతలో రామలక్ష్మి కాఫీ తీసుకొచ్చి, ఏంటి మామ అల్లుళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుని నవ్వుకుంటున్నారు, నాకు కూడా చెప్పచ్చు కదా, అది చెప్తే నేను కూడా మీలాగే నవ్వుతాను అని చెప్పి ఇక రామలక్ష్మి మాట్లాడుతుంటే దానికి మాణిక్యం, అదేం లేదమ్మా, ఊరికి అల్లుణ్ణి జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఇక మాణిక్యం కాఫీ తాగి కప్పుని పక్కన పెట్టేస్తాడు. అలాగే వెళ్ళొస్తాను అల్లుడు అని చెప్పి మాణిక్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీతాకాంత్ అయితే రామలక్ష్మిని అలాగే ప్రేమగా చూస్తాడు. రామలక్ష్మి, సీత సార్ ఏమైంది అలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటే రామలక్ష్మి, నువ్వు చెప్పిన మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. అసలు ఇదంతా నిజమా కాదా అని నాకిప్పటికీ ఒక కలలాగే అనిపిస్తుంది. నువ్వు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేనే నీ జీవితం అనుకుంటున్నావు. ఈ మాట ఈ మాట నన్ను ఎంత సంతోషంగా ఉంచుతుందో తెలుసా? నిజంగా నీకోసమే మళ్ళీ ఆ దేవుడితో ఫైట్ చేసి మరీ వచ్చేశాను అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే చాలా ప్రేమగా రామలక్ష్మితో మాట్లాడతాడు. రామలక్ష్మి, సీత సార్, మీ మనసులో కూడా నా మీద చాలా ప్రేమ ఉంది, పైకి చూపించకుండా మీరు కూడా చాలా నటించలేదు అని చెప్పి ఇక రామలక్ష్మి కాసేపు సీతాకాంత్తో మాట్లాడుతుంది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అప్పటికే నందిని కొన్ని ఫ్రూట్స్ని ఇంకా ఏవో తీసుకుని వస్తుంది. రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తూ ఉంటే ఇంతలో రామలక్ష్మి, సీత సార్ ఎవరో పిలుస్తున్నారు, ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటికి వచ్చేసరికి అక్కడ నందిని కనిపిస్తుంది. నందినిని చూసిన రామలక్ష్మి చాలా సంతోషిస్తుంది. మేడం మీరేంటి ఇలా వచ్చారు అని అంటుంటే, ఏ నేను రాకూడదా? నా పార్ట్నర్ చావు బ్రతుకుల మధ్యలో చావు బ్రతుకులతో పోరాడి ఇంటికి వచ్చాడు, మరి నా పార్ట్నర్ని చూడాలి కదా అని చెప్పి ఇక నందిని మాట్లాడుతుంటే దానికి రామలక్ష్మి నవ్వుతూ రండి అని చెప్పి సీతాకాంత్ ఉన్న గదిలోకి తీసుకెళ్తుంది. అలాగే నందినిని చూసిన శ్రీలత సందీప్ని అడగడంతో సందీప్ నందిని గురించి జరిగిందంతా కూడా చెప్తాడు. అయితే నందిని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పి శ్రీలత సందీప్లిద్దరూ చెప్పుకుంటారు. ఇక సీతాకాంత్ని చూసిన నందిని, సీత నీకిప్పుడు ఎలా ఉంది, అంతా ఆల్రైట్ కదా అని అడగడంతో దానికి సీతాకాంత్ ఏమీ మాట్లాడలేక చాలా సీరియస్గా నువ్వెందుకొచ్చావు అని అడుగుతాడు. ఇంతలో రామలక్ష్మి, సీత సార్ అదేంటి అలా మాట్లాడుతున్నారు? మిమ్మల్ని చూడ్డానికి వచ్చిన నందిని మేడంని అలా విసుక్కుంటున్నారు అని చెప్పి ఇక రామలక్ష్మి చిన్నగా సీతాకాంత్తో చెప్పడంతో సీతాకాంత్ కాసేపు ఆలోచించి నార్మల్ అయ్యి, ఓ సారీ సారీ మర్చిపోయాను, మీరెందుకు వచ్చారు నందిని గారు అని చెప్పి ఇక సీతాకాంత్ నందినితో మంచిగా మాట్లాడుతున్నట్టు నటిస్తాడు. ఇంతలో రామలక్ష్మి వాళ్ళిద్దరికీ కాఫీ ఇద్దామని బయటకి వెళ్ళేసరికి నందిని, సీత నీకేం జరిగినా నేను తట్టుకోలేను, మళ్ళీ నిన్నిలా చూస్తానని అస్సలు ఊహించలేదు. నిన్ను నిన్ను ఎవరు కత్తితో పొడిచారన్న నిజం తెలిసి అక్కడికక్కడే కుప్పకూలిపోయాను అని చెప్పి నందిని తన మనసులో ఉన్న బాధని ప్రేమని రెండింటినీ బయట పెడుతూ ఉంటే సీతాకాంత్, చాలు చాలిక ఆపుతావా నువ్వు నీ నటన, అసలు నేను నిన్ను ఎలా నమ్ముతా అనుకుంటున్నావు? ఇంతకుముందు రామలక్ష్మిని కార్ యాక్సిడెంట్లో చంపడానికి ప్రయత్నించావు, ఇప్పుడేమో గుడి దగ్గర తనని కత్తితో పొడవాలని చూసావు. అదే టైంలో నేను రావడంతో వాడు నన్ను పొడిచాడు, ఇదంతా నువ్వు చేసిన పనే కదా, నాకు తెలీదనుకుంటున్నావా అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే నందిని మీద అనుమానిస్తాడు. ఇదంతా కూడా దొంగచాటుగా శ్రీవల్లి, సందీప్, ఇక శ్రీలత ముగ్గురు చూస్తూ ఉంటారు. రానున్న ఎపిసోడ్స్లో నందిని మీద వేసిన ఆ నిందని అబద్ధమని నిజాన్ని సీతాకాంత్ ముందు బయట పెడుతుందా? అలాగే రామలక్ష్మి సీతాకాంత్లని వేరు చేసి సీతాకాంత్ జీవితంలోకి నందిని అడుగు పెట్టబోతుందా? ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.